హాయ్ ఫ్రెండ్స్, మన టెట్ జరిగింది కదా. టెట్ ఈరోజు వచ్చేసి నేను మార్నింగ్ సెషన్లో రాశాను 7వ తేదీ. అవి నేను కొన్ని బిట్స్ గుర్తుపెట్టుకున్నాను, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతోనే. ఉపయోగపడితే మీరు చూసుకోండి, లేదంటే అది మీ ఇష్టము. మామూలుగా వచ్చేసి సైకాలజీలో వచ్చేసి ఎరిక్సన్ గురించి మామూలుగా అడిగారు, తర్వాత ఆకృతి క్షేత్ర గురించి అడిగినారు, తర్వాత అనుకూల బదలాయింపు, మన శంగ ఇవి ఉన్నాయి కదా, ఏంటి రక్షక తంత్రాలను ఉదాత్తీకరణం గురించి అడిగినారు. అలాగే సోషల్లో వచ్చేసి పంచగంగాని ఏ నదిని పిలుస్తున్నాము అని కూడా అడిగినారు. తర్వాత ప్రతి ఒక్కటి ఆర్టీఈ విద్యా హక్కు చట్టం ప్రకారం దాని విధంగా అడిగినారు. తర్వాత విష్ణు రాజసింహుడు ఎవరు అని అతని పేరు కూడా అనౌన్స్ చేయమని మామూలుగా మనకి ఆప్షన్స్లో ఇస్తారు. అందులో మనకి ఎవరు అనేది మనం చూసి కరెక్ట్గా ఆన్సర్ చేసుకోవాల్సి ఉంటుంది. సోషల్లో వచ్చేసి ఇవి ఇచ్చినారు. తర్వాత ఇంకా తెలుగులో వచ్చేసి మామూలు పారాగ్రాఫ్స్ అవన్నీ ఇచ్చినారు, మనం దాన్ని బట్టి ముందుకు పోవచ్చు. మామూలుగా సైకాలజీ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చాలా వరకు అందులో కొన్ని బిట్స్ జస్ట్ మీకు అడ్జస్ట్ అవుతాయి, మీకు తెలుసుకుంటారన్న ఒపీనియన్తో మీకు చెప్తున్నాను. అది స్టాప్ చేయండి. మరి ఇంకో విషయం చెప్పాలంటే మాకు కొంచెం కష్టంగా ఏది ఇచ్చినారు అంటే కనుక తెలుగు ఖచ్చితంగా కష్టంగా ఇచ్చినారు కొంచెము, అది నాకు తెలిసిన ఒపీనియన్లో చెప్తున్నాను. మళ్ళీ సైన్స్ వచ్చేసి ఒక మధ్య రకంగా ఇచ్చినారు. సోషల్ కొంచెం పర్వాలేదు, బాగానే ఓ రకంగా వచ్చింది. సైకాలజీను పర్లేదు, నాకు తెలిసినంత వరకు ఇవి నా ఒపీనియన్ ప్రకారం మీకు చెప్తున్నాను. నెక్స్ట్ రాయబోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనీసం కొన్ని బిట్స్ అయినా చూసుకొని అవి ముందుకు ఏ విధంగా చదువుకోవాలనే ఒపీనియన్తో ఈ విధంగా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్, అలాగే ఫ్రెండ్స్ సైకాలజీలో ECCE అనే అబ్జర్వేషన్ అడిగినారు. అలాగే వచ్చేసి మనకు CCE అనేటువంటిది ఏ సంవత్సరంలో అమలు పరిచినారు అనేటువంటిది కూడా అడిగినారు. నెక్స్ట్ అలాగే పిల్లల గ్రాహ్యక పరీక్ష గురించి CAT ఉంది కదా, దాన్ని ఎవరు రూపొందించినారు అని అడిగినారు. అదేవిధంగా కొన్ని వాటి ఎన్విరాన్మెంట్ ఏ పదం, ఫ్రెంచ్ భాషా పదమా, ఇలాంటివన్నీ కూడా అడిగినారు. అలాగే ఎమోషన్, ఇవన్నీ కూడా బిట్లు అడగడం అనేటువంటిది జరిగింది. దీనికి ముందు వెనకాల దాని తర్వాత కొన్ని ఇప్పుడు రాయబోయే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని ఈ బిట్స్ చెప్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.